తెలంగాణ కాదు, not only భారతదేశం మొత్తం కూడా ఆర్టికల్ 19 ప్రకారం బ్రతికే హక్కు ఎవరికైనా ఉంటుంది. అదేవిధంగా వారికి ఇష్టమైనటువంటి వృత్తిని చేసుకునేటువంటి హక్కు కూడా ఉంటుంది. ఈ శ్యామ్ అనే వ్యక్తి ఎందుకు ఇలాంటి వార్తల్ని చెప్తున్నాడు?
సో ఇవంతా కూడా ఒక ఎజెండా, అంటే ప్లాన్డ్ ప్రకారంగా జరుగుతున్నటువంటి ఎజెండాలో భాగంగా ఈ ఒక నినాదం అనేటువంటిది బయట తీసుకొచ్చాడనమాట. ఇదే అంటే వీళ్ళ బ్యాచ్ ఉంటుందన్నమాట మొత్తం. అంటే హిందువుల మధ్య చిచ్చు పెట్టాలనేటువంటిది విదేశీ కమ్యూనిస్ట్ భావజాలంతో ఉన్నటువంటి వాళ్ళు దళితుల మీద ఏదో దాడి జరిగిపోతుంది అనేటువంటి తప్పు ప్రచారం చేస్తూ ఆ ఒక విదేశీ ఫండింగ్కి పూర్తిగా వీళ్ళందరూ కూడా బానిసలుగా ఉండి భారతదేశంలో ఒక చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. అందులో భాగంగానే ఈ మార్వాడి గోబ్యాక్ అనే నినాదం వచ్చింది. కొన్ని సంవత్సరాల క్రితం మీరు చూస్తే కంచె ఐలయ్య ఇతను ఒక బుక్ రాశాడు, కోమట్లు సామాజిక స్మగ్లర్లు అని. అంటే మొత్తము వైశ్య సమాజం ఏదైతే ఉందో ఆర్థిక దోపిడీదారులుగా చూపించాడు. ఆ బుక్ ఈ రోజు కూడా అవైలబుల్ ఉంది అంటే అది దౌర్భాగ్యం. యాక్చువల్లీ ఒక వర్గాన్ని ఆ రకంగా విద్వేషపూరితంగా రాయడం అనేటువంటిది చాలా తప్పు. దాన్ని యాక్చువల్లీ బ్యాన్ చేయాలి. సో అప్పుడు ఏమన్నారు, వైశ్య సమాజము ఆర్థిక దోపిడీ చేస్తున్నా అంటున్నారు. ఇదే శాంసన్ను వీళ్ళందరూ కూడా కలిసి కూర్చొని ఈ రోజు ఏమంటున్నారంటే మన వైశ్య సమాజం వాళ్ళ ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు మార్వాడీలు అంటున్నారు. అంటే అప్పుడు లేని మన వైశ్య సమాజం ఇప్పుడు మన వైశ్య సమాజం అయిపోయిందా? ఎంత కుట్ర ఉంది దీని వెనక అనేటువంటిది ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉందన్న.
అంటే ఆలయాలు కూల్చుస్తున్నా మాట్లాడేటువంటి ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడు హిందువుల్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు వీళ్ళు ఇలా ఈ పంతాన్ని ఎంచుకున్నారంటే ఏం చెప్తారు?
విభజించు పాలించు అనేటువంటి బ్రిటిషుల ఒక కుట్ర అన్నమాట ఇది. వాళ్ళు కులాల పరంగా విభజించారు, భాషల పరంగా, ప్రాంతాల పరంగా, ఇలా వివిధ రకాలుగా విభజించారనమాట. ఇస్లామిక్ ఆక్రమణదారులు కూడా ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాల మీద దాడి చేయడము, ఇక్కడ హిందూ మహిళల మీద అత్యాచారం చేయడము, విగ్రహాలని ధ్వంసం చేయడము, ఇక్కడ సంస్కృతి సంప్రదాయాల్ని నాశనం చేయడం అనేటువంటిది ఒక భాగం. అంటే భారతదేశం యొక్క భారతదేశము ఎదగకూడదు అనేటువంటి ఉద్దేశము, సాంస్కృతికంగా దెబ్బతీయాలనేటువంటి. సో ఇస్లామిక్ శక్తుల ఒక కుట్రలో భాగం, అంటే వాళ్ళ ఒక ఫండింగ్ ఉండొచ్చు, లేదా వాళ్ళు అప్పుడు డైరెక్ట్గా ధర్మం మీద దాడి చేశారు. ఇప్పుడు డబ్బుల ఒక ఆశ చూపించి ఇండైరెక్ట్గా హిందువులలో ఉన్నటువంటి ఒక వర్గాన్ని తీసుకొచ్చి కమ్యూనిస్ట్ భావజాలం ఉన్నటువంటి వాళ్ళని ఉసిగొలిపి హిందువుల మీద చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ముత్యాలమ్మ దేవాలయం మీద ఒక ముస్లిం వచ్చి దాడి చేశాడు. అందులో అతను చాలా ఓపెన్గా చెప్పాడు, ఇక్కడ ఒక ట్రైనింగ్ క్లాస్కి నేను వచ్చాను, ఆ ట్రైనింగ్లో నాకు ఏదైతే నేర్పించారో దానికి నేను అంటే ఆ ఒక ప్రేరణ పొంది నేను ఈ ఒక దాడి చేశాను అనేటువంటిది.